హలో అండి, welcome to our channel Shanti home maker. ఈరోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన పెసరపప్పు ఉండ్రాళ్ళు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? Let's start video. ముందుగా ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకొని, అంటే పావు కిలో ఉండేలాగా పెసరపప్పు తీసుకొని నీట్గా కడిగేసుకోవాలి. కడిగి అరగంట నాననిచ్చుకొని ఇప్పుడు కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఈ పెసరపప్పు పెట్టి మూత పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక బాణీలు పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ నీళ్ళు కొంచెం మరుగుతున్నప్పుడు చిటికెడు ఉప్పు, కొంచెం బెల్లం వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని ఈ నీటిని బాగా మరిగించుకోవాలి. ఇవి ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ వేసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పిండి వేస్తూ కలుపుతూ ఉండాలి. దీన్ని ఇలా గరిటెతో కలుపుతూ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు వినాయకుడికి ఏదో ఒక ప్రసాదం పెడతారు కదా, అలాంటప్పుడు ఇలా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. దీన్ని ఒకసారి చేత్తో బాగా నొక్కుకొని పక్కన ఉంచుకొని చల్లారిన తర్వాత ఇది ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టుకొని చిన్న చిన్నగా ఉండలు చుట్టుకోవాలి. దీన్ని కొద్దిగా ప్రెస్ చేస్తూ ఉండలు చుట్టుకోవాలి. ఇవన్నీ ఒక సైజులోనే చుట్టుకుంటే భలే అందంగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఉండ్రాలు చేసుకోవడానికి ఒక గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ మరిగేలోపు ఒక గ్లాస్ బెల్లం తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఇందులో కొంచెం వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇవి కొంచెం మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వడకెట్టుకుంటే నలకలు ఉంటే పోతాయి. ఇప్పుడు మనం చేసుకున్న ఉండ్రాలు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ మీద వాటర్ పెట్టాం కదా, ఇది బాగా మరుగుతున్నప్పుడు ఈ ఉండ్రాలన్నీ కూడా ఇందులో వేసేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇందులోనే ఒక కాయ కొబ్బరికాయ తీసుకొని దాన్ని చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. లేదంటే తురుముకొని వేసుకున్నా సరే పర్వాలేదు. వీటిని బాగా ఉడికించుకొని ఇప్పుడు ముందుగా కరిగించి పెట్టుకున్న ఈ బెల్లాన్ని ఇలా వడపోసుకొని ఇందులో వేసుకొని ఒక పది నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకొని ఇప్పుడు కొద్దిగా జ్యూసీగా ఉండడం కోసం రెండు స్పూన్లు బియ్యం పిండి తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. దోసపిండిలాగా కలుపుకొని ఈ మిశ్రమాన్ని ఈ ఉడుకుతున్న ఉండ్రాల్లో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది చక్కగా ఇలా ఉడుకుతున్నప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న పెసరపప్పును కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇందులో వేసిన కొబ్బరి వేయించిన అవసరం లేదు, చక్కగా చిన్న ముక్కలుగా బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఇవి అక్కడక్కడ పంటికి తగులుతూ ఉంటే రుచి చాలా బాగుంటుంది. ఇందులో ఎలాంటి జీడిపప్పులు కూడా వేయని అవసరం లేదు, ఇదే టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా మరిగినప్పుడు కొద్దిగా మరిగించుకున్న చిక్కని పాలు హాఫ్ గ్లాస్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇది చక్కగా కలిసిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ పెసరపప్పును ఇందులో వేసేసుకోవాలి. ఈ పెసరపప్పు వేయడం వల్ల రుచి చాలా బాగుంటుంది, థిక్గా వచ్చి గ్రేవీ గ్రేవీగా బాగుంటుంది. పెసరపప్పు వేసాక మాత్రం ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. పెసరపప్పును బాగా మెత్తగా ఉడికించుకున్నా బాగుంటుంది. అలా ఇష్టపడలేని వారు కొంచెం తగిలేలాగా ఉడికించుకుంటే కొద్దిగా పలుకుగా అలా కూడా రుచి బాగుంటుంది. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుతూ ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడికించుకొని దించే ముందు రెండు మూడు స్పూన్లు పంచదార వేసుకుంటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఇంతేనండి, చాలా ఈజీగా వినాయకుడికి ఇష్టమైన పెసరపప్పుతో చేసిన ఉండ్రాళ్ళు ప్రసాదం రెడీ అయింది. మీకు నచ్చిందా?